Friends, good morning all of you. వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో డిఎస్సికి సంబంధించి, గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి, వైద్య విద్యలో నాన్ లోకల్ ఈ విధమైన కోర్సెస్కు సంబంధించి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఒకసారి లైక్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చాలా ఇంపార్టెంట్ ఇది ఇప్పటికీ, ఎందుకంటే డిఎస్సి ఫలితాల కోసం దాదాపుగా రెండున్నర లక్షల మంది వెయిట్ చేస్తారు. వాళ్ళకి సంబంధించిన వివరాలే మనకు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. డిఎస్సి ఫలితాలు ఎప్పుడు? ఫైనల్కి విడుదలై ఇరవై నాలుగు రోజులైంది. ఆన్లైన్ పరీక్షలైనా ఇంత ఆలస్యమా? ఎన్సీఈఆర్టీ వల్లే జాప్యం అంటున్న అధికారులు, ఆశగా ఎదురుచూస్తున్న నిరుద్యోగులు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులకు విద్యాశాఖ జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఎగ్జామ్స్ పెట్టింది. డిఎస్సికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకుంటే రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది పరీక్ష రాశారు. ప్రాథమిక కీని ఆగస్టు పదమూడున విడుదల చేశారు. ఆగస్టు ఇరవై వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలు స్వీకరించారు. దాదాపు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల వరకు అభ్యంతరాలు వచ్చినాయి. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత సెప్టెంబర్ ఆరున ఫైనల్ కీ ఇచ్చారు. ఫైనల్ కీలోనూ తప్పులు ఉన్నాయని కొన్ని జిల్లాల్లోని అభ్యర్థులు ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. వీటిపై ఎన్సీఈఆర్టీ కార్యాలయంలో సమీక్షించారు. వాస్తవానికి ఈ ఫిర్యాదుల పరిశీలనకు వారం గడువు సరిపోతుందని తొలుత అధికారులు భావించారు. కానీ ఇప్పటికే మూడు వారాలైంది, ఫలితాలు మాత్రం విడుదలయ్యాయి. ఇక ఆందోళనలో విద్యార్థులు డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలని పరీక్ష రాసిన అభ్యర్థులు ప్రతిరోజు డిఎస్సి కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. జాప్యానికి కారణాలు ఏంటో అధికారులు చెప్పడం లేదని అధికారులు ఆరోపిస్తారు. డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ జాబితాను విడుదల చేస్తేనే నియామక ప్రక్రియ ముందుకు వెళ్తుంది. దీని తర్వాత ముప్పై మూడు జిల్లాల్లో ధ్రువపత్రాల పరిశీలన చేపట్టాలి. ఇది పూర్తయిన తర్వాత ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున జాబితాను జిల్లా సెలక్షన్ కమిటీ రాష్ట్ర విద్యాశాఖ నుంచి వెళతారు. ఈ మొత్తం ప్రక్రియ కనీసం మూడు నెలల సమయం పడుతుంది. ఇప్పటికే ఫలితాలు వెల్లడించకపోవడంతో ఈ విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయ పోస్టులు భర్తీ అయ్యే అవకాశం కనిపించడం లేదు. ఈ డిసెంబర్లో మరో పదివేల మంది టీచర్ల ఉద్యోగ విరమణ చేస్తారు. ఉన్న ఖాళీలు భర్తీ చేయకపోవడం, మళ్ళీ ఖాళీలు ఏర్పడడంతో ప్రభుత్వ స్కూళ్ళలో బోధన ఎలా సాధ సాగుతుందని ఉపాధ్యాయ సంఘాలు అంటున్నారు. ఇదంతా తర్వాత మనకు మెయిన్గా ఫైనల్కి వచ్చి ఇరవై నాలుగు రోజులు అయింది, ఇప్పటికీ ఇంకా రిజల్ట్ రాలే. ఫస్ట్ మనకి ఏం చెప్పారంటే ఎప్పుడైతే ఫైనల్కి వస్తుందో అదే రోజు రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు కొంత అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం. కానీ ఇరవై నాలుగు రోజులైనా ఇప్పటికి రిజల్ట్ రాకపోవడం. ఇక ఆంధ్రజ్యోతి పేపర్లో రెండు మూడు రోజుల్లో డిఎస్సి ఫలితాలు, పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ప్రాథమిక కీతో పాటు తుదికీని కూడా విడుదల చేశారు. తుదికీపై అభ్యంతరాలను కొన్ని అభ్యంతరాలు వచ్చినాయి. ముఖ్యంగా పన్నెండు ప్రశ్నలకు సంబంధించిన జవాబులపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు.
ఇప్పటికే నిపుణుల కమిటీ విద్యాశాఖకు నివేదిక సమర్పించినట్టు సమాచారం. ఈ నివేదిక ఆధారంగా ఈ అభ్యంతరాలను పరిష్కరించనున్నారు. అదే సమయంలో ఫలితాలను వెల్లడించాలని భావిస్తున్నారు. డిఎస్సి పరీక్షలో వచ్చిన మార్కులను టెట్ మార్కుల వెయిటేజీని కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను ఇవ్వాలి. అనంతరం జిల్లాల వారీగా ర్యాంకులను ప్రకటిస్తారు. వీటి ఆధారంగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేయనున్నారు. ఇక ఒకటి రెండు రోజుల్లో రిజల్ట్ వస్తుందని ఆంధ్రజ్యోతి పేపర్లో రాయడం జరిగింది. వెయిట్ చేయాలి. ఎలక్ట్రిక్ బస్సుల కోసం మూడు వేల ముప్పై ఐదు పోస్టులు, వేగంగా నియామక ప్రక్రియ, త్వరలో ఉద్యోగాలు, దశల వారీగా రెండు వేల నాలుగు వందల కొత్త బస్సుల కొనుగోలు, కరీంనగర్ సికింద్రాబాద్ మధ్య ఎలక్ట్రిక్ బస్సులు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఒకేసారి ముప్పై ఐదు బస్సులకు పచ్చజెండా. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలకు చెందిన బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తూ అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకానికి మంచి స్పందన లభిస్తుంది. కేవలం మూడు వందల రోజుల్లో తొంభై రెండు కోట్ల మంది సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారని, అందువల్ల దీని అందువల్ల రద్దీని తట్టుకునేందుకు దశల వారీగా రెండు వేల నాలుగు వందల బస్సులు కొనుగోలు చేయనున్నారు. మొత్తానికైతే మనకు మూడు వేల ముప్పై ఐదు పోస్టులు ఆర్టీసీ నుంచి రాబోతున్నాయి. ఎప్పుడు వస్తాయి అనేది ఇప్పటికైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. వస్తే మాత్రం మీకు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక లక్షల ప్యాకేజీకి నై సర్కార్ కొలుకు జై. ఏఈలుగా ఎంపికైన BITS Pilani, NIT, I I T graduates. Irrigation, Panchayati Raj, R and B శాఖల్లో కొలువులు, జాబ్ సెక్యూరిటీ, ప్రజాసేవ చేసే అవకాశం ఉంటుందని సంతోషం. BITS Pilani, N I T, I I T, triple ఐటీలు దేశంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచిన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్. ఇందులో ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్ చివరి ఏడాదిలో ఉన్నప్పుడే దేశ విదేశాల్లో ప్రముఖ కంపెనీలు వచ్చి పదిహేను లక్షల నుంచి పదిహేను లక్షల నుంచి కోటికి పైగా ప్యాకేజీ ఆఫర్ చేసి రిక్రూట్ చేసుకుంటాయి. అయితే ఆ లక్షల ప్యాకేజీని వద్దనుకుని ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఇప్పుడు సర్కారు కొలువుల వైపు చూస్తున్నారు. తాజాగా టీజీపీఎస్సీ విడుదల చేసిన పన్నెండు వందల యాభై అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ సెలక్షన్ లిస్టులో దాదాపు రెండు వందల అరవై ఒకటి మంది వాళ్ళే ఉన్నారు. BITS Pilani, I I T, triple I T, NIT, J N T U, Osmania, Basara I I T, triple I T ఇతర రాష్ట్రాల్లోని ప్రతిష్టాత్మక వర్సిటీలు, కాలేజీల్లో ఇంజనీరింగ్, ఎంటెక్ పూర్తి చేసిన ఉద్యోగాలకు ఎంపికయ్యారు. ఇక్కడ మనకు శాఖల వారీగా ఏఈల కేటాయింపు ఇరిగేషన్లో ఆరు వందల మంది, పంచాయతీరాజ్లో రెండు వందల పది, మిషన్ భగీరథ రెండు వందల తొంభై, ఆర్అండ్బిలో నూట నలభై మూడు, పబ్లిక్ హెల్త్లో వంద. ఈ విధంగా మనకు సెలక్షన్ అయితే జరిగింది. ఇక గ్రూప్ వన్ మెయిన్స్ పై నీలి నీడలు, మరో ఇరవై రోజుల్లో మెయిన్స్, హైకోర్టుకు అభ్యర్థుల వాదనలు అభ్యర్థులు వాదనలు పూర్తి, నేడు తుది తీర్పు వెలువడనున్న న్యాయస్థానం. తాజాగా అరవై ఖాళీలను కలపడంపై అభ్యర్థుల అభ్యంతరం.
గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష నిర్వహణపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి వారం పాటు గ్రూప్ వన్ మెయిన్స్ అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ ఎగ్జామ్ ఉన్నాయి. కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్న చేసేందుకు సమాయత్తం అవుతున్న వేళ కొందరు అభ్యర్థులు హైకోర్టు గడప తొక్కడం కలకల కలర కలకలం రేపుతుంది. గ్రూప్ వన్ ఖాళీల భర్తీకి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ ఇవ్వడం నిబంధనలకు పూర్తి విరుద్ధమని, ఈ నోటిఫికేషన్ చెల్లదంటూ హైకోర్టు పిటిషన్లు దాఖలైనవి. వికారాబాద్, యాదాద్రి, భువనగిరి, హన్మకొండ, వరంగల్ జిల్లాలకు చెందిన దామోదర్ రెడ్డి మరో ఐదుగురు హైకోర్టును ఆశ్రయించి రెండు వేల ఇరవై రెండులో టీజీపీఎస్సీ జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయకుండా కొత్త నోటిఫికేషన్ ఎలా ఇస్తారని అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లు పేర్కొన్నారు. ఈ పిటిషన్పై జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణ చేపట్టారు. పిటిషన్ తరపు న్యా సీనియర్ న్యాయవాది సుధీర్ వాదనలు వినిపిస్తూ రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. వివిధ కారణాల దృష్ట్యా పరీక్ష రద్దయింది. అయితే గతంలో పరీక్షలో పాల్గొన్న అభ్యర్థులకే దీన్ని పరిమితం చేయాల్సి ఉందని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. ఐదు వందల మూడు ఖాళీలకు అదనంగా అరవై ఖాళీలు తాజా నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని వాదించారు. కొత్తగా ఏర్పడిన అరవై ఖాళీలను ప్రత్యేక మరో నోటిఫికేషన్ జారీ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని అభ్యర్థించారు. దీంతోపాటు ఎస్టీ రిజర్వేషన్ ఆరు నుంచి పది శాతానికి పెంచడం సరికాదని పిటిషన్లు న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. అసలు ఉన్న సమస్య ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన గ్రూప్ వన్ నోటిఫికేషన్కు అనుగుణంగా ఐదు వందల మూడు ఖాళీల భర్తీకి అవసరమైన ప్రక్రియను కొనసాగించి ఉంటే ఎటువంటి న్యాయపరమైన చిక్కులు ఉత్పన్నమయ్యేవి కావని, మధ్యలో అరవై ఖాళీలను కలపడం వల్లే అనవసర వాదనలు ముసురుకున్నాయని న్యాయ కోవిదులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఏదైతే గ్రూప్ వన్కి సంబంధించి ఎగ్జామ్స్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు తారీఖు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. దానికి సంబంధించి ఒకే హాల్ టికెట్తో ఏడు పరీక్షలు. మొదటి రోజు తీసుకెళ్ళిన హాల్ టికెటే అన్ని పరీక్షలకు. రోజుకో కొత్త హాల్ టికెట్తో వెళ్తే అనుమతించరు. గంట ముందే గేట్ క్లోజ్. ఆలస్యంగా వస్తే నో ఛాన్స్. చెప్పులు ధరించి వస్తేనే ఎంట్రీ, షూతో నో ఎంట్రీ. వారం పది రోజుల్లో మెయిన్ హాల్ టికెట్లు విడుదల. ఒకే హాల్ టికెట్తో గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుంది. మొదటి పరీక్షకు ఏ హాల్ టికెట్ను వినియోగించారు దాన్నే మొత్తం పరీక్షలకు వినియోగించాలి. ఎందుకంటే ప్రతిరోజు హాల్ టికెట్పై అభ్యర్థి సంతకం తీసుకోవడంతో పాటు ఇన్విజిలేటర్ సైతం సంతకం చేస్తారు. ఈ హాల్ టికెట్ను జాగ్రత్తగా పరీక్షలు రా ముగిసే వరకు దాచుకోవాలి. అంతేకాదు, ఇదే హాల్ టికెట్ను నియామకాలు పూర్తయ్యే వరకు దాచిపెట్టుకోవాలని టీజీపీఎస్సీ సూచించింది. ఒక పరీక్ష గంట ముందే పరీక్ష కేంద్రాలు గేట్లు మూసేస్తారు. అభ్యర్థులు అంతలోపే పరీక్ష కేంద్రాల్లోకి ప్రవేశించాలని కమిషన్ పేర్కొన్నది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఎగ్జామ్స్ ఉంటాయి.
అక్టోబర్ ఇరవై ఒకటిన జనరల్ ఇంగ్లీష్ పేపర్తో పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అయితే జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ మాత్రమే. ఈ మార్కులకు మెయిన్ స్కోర్ కోసం పరిగణలోకి తీసుకోరు. కానీ అభ్యర్థులు ఈ పరీక్షలో క్వాలిఫై కావడం తప్పనిసరి. అక్టోబర్ ఇరవై రెండున జనరల్ ఎస్ఏ, ఇరవై మూడు హిస్టరీ, కల్చర్ అండ్ జాగ్రఫీ, ఇరవై నాలుగున Indian society, constitution and governance, ఇరవై ఐదున ఎకానమీ అండ్ డెవలప్మెంట్, ఇరవై ఆరున science and technology and data interpretation, ఇరవై ఏడున తెలంగాణ ఉద్యమం, రాష్ట్ర అవతరణ పేపర్లకు పరీక్షలు నిర్వహిస్తారు. పరీక్షలను సమీపిస్తున్న నేపథ్యంలో అభ్యర్థులు అవగాహన కల్పించేందుకు పేపర్ల వారీగా శాంపిల్ ఆన్సర్ బుక్లెట్స్ను వెబ్సైట్లో పెట్టి కూడా దాదాపుగా వన్ మంత్ అవుతుంది. ఒక్కో పేపర్కు బట్టి ఒక్కో విధంగా ఉంటాయి. కాగా అభ్యర్థులు చెప్పులు ధరించి మాత్రమే పరీక్షలకు హాజరు కావాలి. షూస్తో అస్సలు రావద్దు. పరీక్ష కేంద్రాల్లో వస్తువులు భద్రపరిచే ఏర్పాట్లు ఉండవు. కావున వీలైన విలువైన వస్తువులు వెంట తెచ్చుకోవద్దు. ఇక్కడే పుట్టి పెరిగి చదివిన వైద్య విద్యలో నాన్ లోకల్ రెండు వందల మంది విద్యార్థులకు అన్యాయం. వైద్య ఆరోగ్య శాఖ అధికారుల నిర్లక్ష్యం. సుప్రీంకోర్టుకు మరో పద్దెనిమిది మంది. నేడు సీట్ అలాట్మెంట్ జాబితా. మొన్న వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వాళ్ళకు అలాట్మెంట్ ఈ రోజు ఉంటుంది. ఈ ఫోటోలోని విద్యార్థిని పేరు గార్లపాటి వర్షిత. హైదరాబాద్లోని మణికొండలో ఒకటి నుంచి పదో తరగతి వరకు చదువుకుంది. తండ్రి ఖమ్మం జిల్లా కల్లూరుకు చెందినవారు. హైదరాబాద్లో ప్రైవేటు ఉద్యోగి ఉద్యోగిగా జీవనం కొనసాగించే ఆయన కోవిడ్ సమయంలో ఉద్యోగం పోవడంతో కూతురిని తన భార్య స్వస్థలం కృష్ణా జిల్లా నూజివీడులో చ ఇంటర్ చదివించారు. వర్షిత్కు నీట్లో మంచి ర్యాంక్ వచ్చింది. కానీ ఇంటర్ ఆంధ్రప్రదేశ్ చదవడం వల్ల ఆమె తెలంగాణలో నాన్ లోకల్గా మారింది. ఇక జీవో నెంబర్ థర్టీ త్రీ తీసుకొచ్చి ఈ వివరాన్ని చెప్పడం జరిగింది. తొమ్మిదో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు తెలంగాణలో చదివిన వాళ్ళే లోకల్ అవుతుండ్రు అనేది తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఉన్నాయి ఇలా. మొత్తానికి మొన్న సీట్ల ఇది చూద్దాం. నేడు సీట్ల కేటాయింపు కన్వీనర్ కోట మొదటి రౌండ్కు సంబంధించి వెబ్ ఆప్షన్ ప్రక్రియ ఆదివారం సాయంత్రంతో ముగిసింది. ఎంపికైన అభ్యర్థులకు కాలేజీల వారీగా సోమవారం మధ్యాహ్నం సీట్ల కేటాయింపు జరపనున్నారు. ఈ నేపథ్యంలో రెండేళ్లు బయట చదవడంతో స్థానికతను కోల్పోయిన విద్యార్థులు టెన్షన్ పడుతున్నారు. సీట్ల కేటాయింపునకు ముందే స్థానికతపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఒక్కసారి సీట్ల కేటాయింపు జరిగితే తమకు మంచి కాలేజీల్లో అవకాశాలు ఉండవని ఆందోళన వ్యక్తం చేస్తారు. మొత్తానికి ఈరోజు ఈరోజే సీట్ల అలాట్మెంట్ ఉంటుంది. కొత్త పోస్టుల మంజూరు ఆటకెక్కినట్టేనా? నూట పదమూడు పోస్టుల మంజూరుకు ప్రతిపాదనలు. డీఈఓ, డిప్యూటీ ఈఓ, ఎంఈఓ పోస్టులపై పీటముడి. ఫిబ్రవరి నుంచి ఎటు తేల్చని రాష్ట్ర ప్రభుత్వం. పాఠశాల విద్యాశాఖలో పర్యవేక్షణ కోసం ప్రతిపాదించిన కొత్త పోస్టుల మంజూరు ఆటకెక్కింది. నూట పదమూడు పోస్టులను మంజూరు చేయడంపై సర్కారు మీనామేషాలు లెక్కేస్తుంది. ఫలితంగా అత్యంత కీలకమైన డీఈఓ, డిప్యూటీ ఈఓ పోస్టులను ఇన్ఛార్జీలతో నెట్టుకోవాల్సి వస్తుంది. పాఠశాల విద్యాశాఖలో కొంతకాలంగా పర్యవేక్షణ పూర్తిగా గాడిన పడింది. కీలకమైన పోస్టులు ఖాళీగా ఉండడమే ఇందుకు కారణం. దీంతో ఈ సమస్య అధిగమించేందుకు పాఠశాల విద్యాశాఖ నూట పదమూడు కొత్త పోస్టులను మంజూరు చేయాలంటూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది.
ఫిబ్రవరిలోనే ఈ ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేరిన సర్కారు ఇంతవరకు ఒక్క పోస్టును మంజూరు చేయలేదు. ఇరవై ఒకటి డిఓలు, ఇరవై ఎనిమిది డిప్యూటీ డిఓలు, యాభై తొమ్మిది ఎంఈఓలు, ఐదు అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులను మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరింది. దీంతో ఏడాదికి పంతొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల భారం ప్రభుత్వంపై పడుతుందని అంచనా వేసింది. ఏడు మాసాలు గడిచిన ఈ ప్రతిపాదనలు పెండింగ్లోనే ఉన్నాయి. బీఈడి కోర్సుల్లో తగ్గుతున్న ప్రవేశాలు, దిగజారిన ఉద్యోగ అవకాశాలు. రాష్ట్రంలో బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే బీఈడి విద్యకు ఆదరణ తగ్గుతుంది. పాఠశాల స్థాయిలో బోధన వృత్తిలో ఉద్యోగ అవకాశాలు తగ్గిపోవడం, ప్రైవేట్ విద్యా సంస్థల్లో అరకొర వేతనాలు లభిస్తుండడంతో ఉపాధ్యాయ విద్యను అభ్యసించేందుకు విద్యార్థులు వెనుకంజ వేస్తారు. గతంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు కావాలనే ఆశతో భారీ ఎత్తున ఉపాధ్యాయ విద్యా కోర్సులను అభ్యసించగా క్రమంగా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో చేరేందుకు విద్యార్థులు వెనుకడుగుతు వెనకాడుతున్నారు. బీఈడి గతంలో పదహారు వేల మందికి పైగా విద్యార్థులు చేరితే వారిలో వారి సంఖ్య పదివేలకు తగ్గిపోతుంది. ప్రస్తుత విద్యా సంవత్సరంలో టీజీ ఎడ్సెట్ మొదటి విడత కౌన్సిలింగ్లో తొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేడు సీట్లు కేటాయించగా నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఒకటి మంది విద్యార్థులు రిపోర్ట్ చేశారు. అంటే సగం మంది. చివరి విడత ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు సీట్లు కేటాయించారు. సీట్లు పొందిన విద్యార్థులు కాలేజీలో రిపోర్ట్ చేసేందుకు సోమవారం అంటే ఈ రోజు వరకు గడువు ఉంది. ఈసారి కూడా బీఈడి ప్రవేశాలు పదివేల లోపే ఉండవచ్చని తెలుస్తుంది. ఇక చివరిగా ఇంకెంతకాలం డిఏల పెండింగ్లు? రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి ఇవ్వని ప్రభుత్వం నివేదిక తెప్పించుకోవాలంటున్న సంఘాలు, వివిధ రకాల బిల్లులను చెల్లించని సర్కారు ఇచ్చిన హామీ ప్రకారం సిపిఎస్ రద్దు చేయాల్సిందే. దసరా కానుకగా వస్తుందంటూ ఉద్యోగుల ఎదురుచూపు, పీఆర్సీ అమలుపైన అస్పష్టత. పెండింగ్ డిఏలు వెంటనే విడుదల చేయాలి. నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. యాక్చువల్లీ ఇంతకుముందు ఆర్థిక శాఖకు వివరణ కూడా తెలుసుకోవడం జరిగింది రెండు డిఏలు ఇవ్వడానికి. మరి మేమైతే దసరాకు సంబంధించి దసరా రోజు ఇవ్వచ్చు, దసరా ముందు రెండు డిఏలు ఇవ్వచ్చు అనే ఆశతో ఉన్నారు ఉద్యోగులు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాలు తెలుసుకోవాలంటే ఛానల్లో జాయిన్ కావాలి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.